నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. కష్టార్జితం కరిగింది, కన్నీరై పారింది. 1633 హెక్టార్ల మేర నేల కొరిగిన వరి, పలుచోట్ల కూలిన చెట్లు, ఇల్లు చూస్తూ ఉన్నాం. మెంత జిల్లాను నిలువెల్లా వణికించింది. 2 రోజుల పాటు భారీ వర్షంతో దాడి చేసిన తుఫాన్ బుధవారం భీకర గాలులతో అలజడి సృష్టించింది. దీంతో పంట పొలాలు నేల కొరిగాయి. కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు, చెట్లు, ఇల్లు కుప్పకూలాయి. గంటలోనే యంత్రాంగం పునరుద్ధరణ చర్యలు చేపట్టింది. ప్రాణ ఆస్తి నష్టం ఉండకూడదన్న లక్ష్యంతో జిల్లా ప్రత్యేక అధికారి రవి సుభాష్, కలెక్టర్ రామసుందర్ రెడ్డి, ఎస్పీ దామోదర్ ప్రత్యేకంగా దృష్టి సారించారు. అయితే మెంతా జిల్లాలోని నిలువెల్లా అయితే మాత్రం వణికించేసింది. ఎక్కడ పడితే అక్కడ చెట్లు పూర్తిగా పడిపోయాయి. స్తంభాలు కూడాను పూర్తిగా చాలా దగ్గర అయితే మాత్రము వినాశనాన్ని అయితే సృష్టించాయి. అయితే పునరుద్ధరణ పనులు అయితే మాత్రం నిమగ్నమవుతున్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. సంతకవిటి మండలం గొల్లువలస గ్రామానికి చెందిన రైతు రమణ, ఆయన కుమారుడు 4 ఎకరాలు కౌలుకు తీసుకుని వరి సాగు చేశారు. పంట మొత్తం నేలవాలి నీటి మునిగింది. సుమారు 1,20,000 పెట్టుబడి పెట్టానని అప్పు ఎలా తీర్చినట్టు రమణ కంటితడి పెడుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, రమణ వాని కుమారుడు అయితే మాత్రం 1,20,000 అప్పు తీసుకున్నాం మేము, కౌలు రైతుగా పంట అయితే పండించాం, పూర్తిగా నీటి మట్టమైంది. ఇప్పుడు ఈ బాధను ఎవరు తీర్చగలరు అన్నట్టుగా ఇక్కడ రైతు ఆవేదన చెందుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే విద్యుత్ శాఖకు 4 లక్షల మేర నష్టం వాటిల్లింది ఏపీ ఈపీడీసీఎల్ లక్ష్మణరావు తెలిపారు. వంగర, నెల్లిమర్ల, తెర్లం, ఎస్కోట, జామి, కొండకరకం, అయ్యన్నపేట, పోస్పట్రేగ ప్రాంతాల్లో 56 స్తంభాలు పడిపోయాయన్నారు. అన్ని చోట్ల పునరుద్ధరణ చర్యలు చేపట్టామని చెప్తూ ఉన్నారు. రాజుల గుమ్మడిలో విద్యుత్ పునరుద్ధరణ పనులు అయితే మాత్రం విద్యుత్ శాఖ అయితే మాత్రం ఇక్కడ పునరుద్ధరణ పనులు ప్రధానంగా అయితే మాత్రం నిమగ్నమవుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. జలాశయాలన్నీ నిండిపోవడంతో సోమవారం నుంచి అదనపు జలాలను దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. మడ్డువలస జలాశయం 65 మీటర్లకు గాను 63.35 మీటర్లు చేరింది. ఇన్ఫ్లో 12,800 క్యూసెక్లు కాగా ఆ మేరకు విడిచిపెడుతూ ఉన్నారు. తాడిపూడి నీటి మొత్తం 89.76 మీటర్లు కాగా పూర్తి స్థాయిలో నిండింది. అవుట్ ఫ్లో 9,114 క్యూసెక్లుగా నమోదైంది. ఆంధ్ర 146 మీటర్లకు గాను 144.33 మిల్లీమీటర్లకు చేరింది. దీంతో బుధవారం 3,120 క్యూసెక్లు నీటిని వదిలారు. ఇక్కడ జలాశయాలన్నీ నిండిపోవడంతోనే పూర్తిగా అయితే మాత్రం విడుదల చేస్తున్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. గజపతి నగరం మెంటాడ రహదారుల్లో గోతల్లో నిండిన నీటి కారణంగా ద్విచక్ర వాహన చోదకులు రాకపోకలు ఇబ్బంది పడ్డారు. గంట్యాడ మండలం 2 గంటలు ఉద్రిక్తంగా ప్రవహిస్తూ ఉన్నాయి. దత్తిరేజర్లో కాజ్వే పైనుంచి నీరు పారుతూ ఉంది. Bobbili తెల్లం రోడ్డు మరింత అధ్వానంగా మారింది. గరివిడి, విజయనగరం మండలంలో పలు చోట్ల పురుళ్ళు కుప్పకూలాయి, రాజంలో చెట్లు పడిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా విజయనగరం జిల్లాలో రోడ్లన్నీ కూడా చాలా గందరగోళంగా తయారయ్యాయి, పూర్తిగా పాడైపోయి దీంతో చాలా వరకు అయితే మాత్రం వాహన చోదకులు అయితే మాత్రం ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. బుధవారం నాటికి జిల్లా వ్యాప్తంగా 29 కేంద్రాల్లో 905 మందికి పునరావాసం కల్పించారు. విజయనగరం బాబా మెట్ట బాలక ఉన్నత పాఠశాల కేంద్రాల్లో 30 మంది ఉన్నారు. మంగళవారం రాత్రి 28 మందికి చేర్చారు. విజయనగరంలో బాబామెట్ట పునరావాస కేంద్రానికి బాధితులైతే మాత్రము ఇక్కడ చేర్చుతూ ఉన్నట్టుగా ఇక్కడ స్క్రీన్పై మనం చూస్తూనే ఉన్నాం. అలాగే వేగావతి, గోస్తని, చంపావతి నదులు గెడ్డలు ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. గుర్లా, సంతకవిటి మండలాల్లో కెల్లగడ్డ, రెల్లిగడ్డ, రేగిడి మండలం ఆకులావగడ్డ, సాయన్న ఛానల్ వంతెనల పైనుంచి నీరు పొంగి ప్రవహిస్తూ ఉంది. చీపురుపల్లి మండలం ములుగాంలోని పెద్ద చెరువు పొంగడంతో రోడ్లపైకి నీరు చేరింది. విజయనగరం మండలంలో జొన్నవలస, పినవేమలి, బాడంగి మండలంలో బొత్సవాని వలస, తెల్ల మండలం గంగరపాడులో ఇదే పరిస్థితి కనిపించింది. జిల్లా వ్యాప్తంగా 130 చెరువులకు గండ్లు పడినట్లుగా అధికారులు ప్రకటించారు. పునరుద్ధరణకు 15.40 కోట్లు అవసరమని నీటిపారుదల అధికారులు ప్రతిపాదించారు. అయితే నదులన్నీ కూడా ఒకేసారి ఉద్రిక్తంగా కొనసాగుతూ ఉన్నాయి. పూర్తిగా గడ్డలు, వాగులు, చెరువులు అన్నీ కూడాను మొత్తం సముద్రాన్ని అయితే తలపిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. దత్తిరాజరి వంగర సమీపంలో వంతెన మీద నుంచి పోతుల గడ్డ ప్రవహించడంతో రాకపోకలకు ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం. అలాగే వరి సహా కూరగాయలు, పత్తి, మొక్కజొన్నకు నష్టం జరిగింది. వాగులు, గడ్డల కింద ఉన్న వందలాది ఎకరాల ముంపునకు గురయ్యాయి. 18 మండలాల్లోని 58 గ్రామాల పరిధిలో సుమారు 1633.1 హెక్టార్ల మేర వరి పాడైనట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే వరి సహా కూరగాయలు, పత్తి, పూర్తిగా అన్ని రకాల కూరగాయలు, పంటలు అంతా కూడా విజయనగరం జిల్లాలో అయితే మాత్రం అతలాకుతలం చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే భోగాపురం, డెంకాడ, నెల్లిమర్ల, పూసపాటిరేగ, ఎస్కోట మండలాల్లో 71 గ్రామాల్లో ఈదురుగాలుల తీవ్రత కనిపించింది. ఎస్కోట మండలం పోతనపల్లి, సీతంపేట, గైరంపేట, జట్ కుమారం, కోపసోంపురం, చినకండిపల్లి, ధర్మవరం, తలారి గ్రామాల పరిధిలో పొలాల మీదుగా నీరు ప్రవహిస్తుంది. గైరంపేట కాజువే ఉప్పొంగడంతో గ్రామ సచివాలయాన్ని నీరు ముట్టేసింది. ఇక్కడ రఘుమండ స్మార్ట్ సిటీ వద్ద కుప్పకూలిన గోడ మన స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ సంత గౌరమ్మపేటలో కాజ్వేపై వరద, అలాగే భీమసింగ్లో రైల్వే వంతెన వద్ద ప్రత్యేక అధికారి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నారు. దెబ్బతిన్న రోడ్లు పునరుద్ధరణ వెంటనే చర్యలు చేపట్టాలని ప్రత్యేక అధికారి రవి సుభాష్ ఆదేశించారు. జేసీ సేతుమంత్ కలిసి జామి, ఎస్కోట, ఎస్కోట, కొత్త వలస, వేపాడ మండలంలో పర్యటించారు. నష్టాలను పరిశీలించారు. భీమసింగ్ కూడలి వద్ద ఆర్అండ్బి రోడ్డు వేపాడ మార్గంలో ఆర్యూబీకి కింద చేరి నిల్వని వెంటనే తొలగించాలని చెప్తున్నారు. దెబ్బతిన్న రోడ్డులన్నీ కూడా పునరుద్ధరణకి సిద్ధం కావాలన్నట్టుగా తెలుస్తుంది. తుఫాను సమయంలో ప్రజలకు అండగా నిలిచిన కలెక్టర్ రామసుందర్ రెడ్డి, జిల్లా యంత్రాంగాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభినందించారు. ముందుగా అప్రమత్తమై ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా చూశారని ప్రశంసించారు. బుధవారం జిల్లా పరిస్థితులపై నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో ఈ మేరకే మాట్లాడారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే మాత్రం పనితీరును కూడా కొనియాడినట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. పూర్తిగా చూస్తున్నాం బాడింగిలో బొత్సవని వలస నీటి ప్రవాహం వద్ద దాటికి కోతకు గురైన గట్టు ఇక్కడ చూస్తున్నాం. మెంతా తుఫాన్ జిల్లానైతే మాత్రం అతలాకుతలం చేసింది. మొత్తం జిల్లా వాసు ప్రాంతాలందరినీ కూడా నష్టపరిచినట్టుగానే ఇక్కడ తెలుస్తుంది. ఎక్కడ చూసినా సరే వాగులు, కొండలు, చెరువులు మొత్తం కూడా పడడంతో పూర్తిగా చాలా వరకు అయితే ఉద్రిక్త పరిస్థితులు అయితే మాత్రం జిల్లాలో కొనసాగుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎక్కడ చూసినా సరే చెరువులు మొత్తం నదుల్లాగా మారుతూ ఉన్నట్టుగా సముద్రాన్ని తలపిస్తూ ఉన్నాయి. పంట నష్టం అయితే మాత్రం చాలా వరకు అయితే వాటిల్లింది. మొత్తం కూరగాయలు పూర్తిగా సాగు చేసిన పంట మొత్తం కూడా నీటి మునగడంతో రైతులైతే మాత్రం ఆందోళన చెందుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే రోడ్లు కూడా పూర్తి క్షేత్రస్థాయిలో పూర్తిగా మొత్తం కొట్టుకుపోయాయి. ఎక్కడ పడితే అక్కడ గండీలు పడిపోవడంతో చాలా వరకు వాహన చోదకులు బయటికి రావాలంటే భయాందోళనకు చెందుతూ ఉంటున్నట్టుగా తెలుస్తూనే ఉంది. దీనికైతే మాత్రం ప్రాణ నష్టం కూడా ఎక్కడ వాటిల్లకుండా ఉండడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే మాత్రం కలెక్టర్ రామచంద్రారెడ్డి, ఎస్పీని, అలాగే అందరినీ కూడా అధికారులందరినీ కూడా చాలా అభినందించారు. ఎందుకంటే ప్రాణ నష్టం కలగలేదు, ఆస్తి నష్టం ఎంతవరకు వాటిల్లిందో ప్రతి దానికి కూడాను వాటిని ఖచ్చితంగా వాళ్ళు ఆదుకుంటామని ఇక్కడ మంత్రి కూడా చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే రోడ్డు పనులు కూడా పునరుద్ధరించండి. విద్యుత్ శాఖ వారు ప్రతి ఒక్కరు అధికారులు కూడాను ఎంతవరకు నష్టం వాటిల్లిందో ప్రజలకు ఇబ్బంది లేకుండా పునరుద్ధరణ పనులు అయితే మాత్రం నిమగ్నమవుతున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ చాలా వరకు అయితే మాత్రం ప్రాణాపాయం అయితే మాత్రం విజయనగరం జిల్లా వాసులు అయితే మాత్రం బయటపడినట్టుగానే తెలుస్తూ ఉంది. అధికారులు ముందస్తుగానే నివారణ చర్యలు అయితే మాత్రం తీసుకున్నారు, కట్టుదిట్టం చేశారు. ప్రతి ఒక్క అధికారిని కూడాను అప్రమత్తం చేయడంలో అయితే మాత్రం జిల్లా కలెక్టర్ అయితే మాత్రం ముందున్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఎక్కడ పడితే అక్కడ నీరంతా కూడాను ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో అయితే మాత్రం వెళ్ళాలి. వెళ్ళకపోతే ఇప్పటికే చాలా వరకు అయితే మాత్రం ఎక్కడ పనులు అయితే మాత్రం అక్కడ స్తంభించిపోయాయి. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత. అలాగే ఎక్కడ పడితే అక్కడ తీగలు కూడాను పడిపోయి ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా వాటిని ముట్టొద్దు, అధికారులు తెలియపరచాలని అనుకుంటే కూడా అధికారులు అక్కడ ఈపీడీసీఎల్ వరకు అధికారులు కూడా ఎలక్ట్రికల్ వరకు కూడా కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ఇప్పటికైతే మాత్రము చాలా వరకు అయితే మాత్రం ఆస్తి నష్టం మాత్రం మాత్రం జరిగింది, కానీ ప్రాణ నష్టం జరగలేదు. కాబట్టి ఇప్పటికీ కూడా కాస్త ఉపశమనం దొరుకుతూ ఉంది. కాబట్టి కాస్త ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో వెళ్ళిపోయినంత వరకు కూడా నీటి ప్రవాహం తగ్గినంత వరకు కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అన్నట్టుగా కలెక్టర్ ఆదేశించినట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.